హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటానండి. అయితే ఈరోజు చిన్న వ్లాగే అంటే పెద్దదేం కాదు, విసుకోకుండా ప్లీజ్ నా వీడియోని అయితే ఫస్ట్ పూర్తిగా చూడండి. అయితే ఇంకా అది కాకుండా కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను పొద్దున్నే, ఈరోజు గురువారం కదా ఫ్రెండ్స్, అయితే ఈరోజు పొద్దున్నే నేనైతే వాకిలంతా ఊడ్చి కల్లాపి చల్లి, పెండ చల్లుతారు కదా సాంపి, అది చల్లి ముగ్గు అయితే వేసిన, అంతే ఇంకేం లేదు. అయితే నాకు ముగ్గులు వేసుకోవడం చాలా ఇష్టం. మీకు గనక ఆ వీడియో ముగ్గు నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి, వీడియో పూర్తిగా చూడండి, ఓకేనా? ఇంతే ఫ్రెండ్స్, ఏమీ లేదు ఇంకా ఇంతకంటే ఈ వీడియోలో. కాకపోతే మీ అందరితో షేర్ చేసుకోవాలని చేస్తున్నా, ఓకేనా అండి? నా వీడియోని పూర్తిగా చూసి లైక్ అయితే చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
ఏ కుక్క.
నా ముగ్గు అంతా పాడు చేస్తున్నాడే. చేయలే, చేస్తా.